పూలమాలలు భారతరత్న సెయింట్ మదర్ తెరిసా నూట పద్నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు మరి మన గౌరవ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు మరి మదర్ తెరిసా గారికి పూలమాలతో నివాళులు అర్పించడం జరుగుతున్నది. జోహార్ మదర్ తెరిసా, జోహార్ మదర్ తెరిసా, జోహార్ మదర్ తెరిసా. శాంతి సెంటర్లో వెలిసిన మరి శాంతి ప్రదాత మరి సేవకు నివాళులు అర్పించవలసిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి కొద్దిగా
రాజకీయం అంటే
జోహార్ మదర్ తెరిసా, జోహార్ మదర్ తెరిసా, జోహార్ మదర్ తెరిసా.
లోనే
నాని కేక్.
సేవకి ప్రతిరూపంగా నిలిచినటువంటి మదర్ తెరీసా గారి యొక్క జయంతి సందర్భంగా సమిశ్రగూడెం ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున మిత్రులు, యువకులు, మహిళలు అందరూ కలిసి మదర్ తెరీసా గారి జయంతిని నిర్వహించుకోవడం అనేది మానవ సేవకి ప్రతిరూపంగా నిలిచినటువంటి కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. మనం ఎవరెవరు కార్యక్రమాల్లో చేయటంలో ముందుంటాం, కానీ సమాజ సేవ చేసేటువంటి వారిని గుర్తించడంలో కొంత వెనకబడి ఉన్నటువంటి సందర్భంలో మదర్ తెరీసా గారి యొక్క సేవల్ని గుర్తించుకుని, ఆవిడ సమాజానికి అందించినటువంటి హితమును గుర్తించుకుని, అదేవిధంగా అన్నార్తులు ఎవరైతే ఉన్నారో, బాధా పరితప్తులు ఎవరైతే ఉన్నారో వారందరినీ హక్కులు చేర్చుకుని ఆమె మననం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. భారతరత్న సాధారణమైనటువంటి బిరుదు కాదు, అది గౌరవం కాదు. ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించిన వారికి మాత్రమే లభించేటువంటి అరుదైనటువంటి గౌరవం. అటువంటి గౌరవాన్ని పొంది ఎక్కడో పుట్టి ఇక్కడ మన దేశానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరినీ హక్కులు చేర్చుకుని వారందరికీ సేవ చేయటం, మదర్ తెరీసా లాంటి ఉత్తమ మహిళ ప్రపంచంలోనే మరొకరు ఉండరు అనేటువంటి మాట మనందరం నమ్మేటువంటిది. ఇక్కడ కలకత్తా కేంద్రంగా వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ, దేశవ్యాప్తంగా ఆవిడ పేరిట జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ మనకు మార్గదర్శకంగా నిలుస్తున్నటువంటి సందర్భంలో వారు చేసినటువంటి సేవలను గుర్తించుకుని అటువంటి మదర్ తెరీసా గారి విగ్రహాన్ని ఏర్పరచుకోవడమే చాలా గొప్ప విషయం ఈ ప్రాంతంలో. దాంతోపాటు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జయంతిని, వర్ధంతిని రోజుల్లో మేము సైతం ప్రజలకు అందుబాటులో ఉంటామని, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటామనేటువంటి మాటతోటి మీరందరూ చేసినటువంటి ఈ కార్యక్రమం మా అందరికీ కూడా ఆదర్శప్రాయం అనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆవిడ చూపించినటువంటి మార్గం మన ముందుంది. సమాజంలో అనేక మంది వితంతువులు కానీ, డెస్టిట్యూడ్ ఉమెన్ కానీ, అభాగ్యులు కానీ చాలా మంది ఉంటారు. వారందరినీ హక్కులు చేర్చుకుని వారికి సహకారం అందించాల్సిన బాధ్యతని నిరంతరం ఆవిడ మనకు గుర్తు చేస్తూనే ఉంటారు. ఆవిడ భౌతికంగా మన మధ్య లేకపోయినా అటువంటి సేవా మార్గంలో మనందరం వెళ్ళాలి. ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నటువంటి మేము వారు చూపించినటువంటి సేవా మార్గాన్ని మార్గదర్శకంగా తీసుకుని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా సమాజంలో అట్టడుగు వర్గాల వారు ఎవరైతే ఉన్నారో, దళిత వర్గాల వారు ఎవరైతే ఉన్నారో, వెనకబడిన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సమున్నత స్థానంలో నిలబెట్టడానికి రాజకీయాల్లో ఉన్న మేము కూడా తప్పనిసరిగా కట్టుబడి ఉంటామనేటువంటి మాటని ఆమె విగ్రహం సాక్షిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ నియోజకవర్గంలో తప్పనిసరిగా పేద ప్రజలకు అండగా నిలబడడానికి ఎవరైతే సరైనటువంటి అవకాశాలు లేక వెనకబడి ఉన్నారో, ఎవరైతే సరైనటువంటి చేయూత కోసం ఎదురు చూస్తున్నారో ఆ చేయూతను అందించడం అనేటువంటి బాధ్యతని మనందరం కలిసి తీసుకుందామని ఇవాళ మీరందరూ కూడా ఇక్కడ ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు కుల సంఘాలుగాను మత సంఘాలుగాను విడిపోయి కార్యక్రమాలు నిర్వహించుకునే కంటే కూడా ఒక ఆదర్శ వనిత పేరుతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది మనందరికీ కూడా తృప్తి కలిగించేటువంటి అంశంగా నేను మనవి చేస్తూ, ఇందులో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా, అన్ని వర్గాల వారు ఉన్నారు వేదిక మీద, ముందు కూడా అన్ని వర్గాల వారు ఉన్నారు, అన్ని కులాల వారు ఉన్నారు, అన్ని మతాల వారు ఉన్నారు. మనందరికీ కూడా ప్రాతస్మరణీయురాలు శ్రీమతి శ్రీమతి కాదు మదర్ తెరీసా. మదర్ తెరీసా ఆమె ప్రాతస్మరణీయురాలంటే అర్థం ఏంటంటే ఉదయం లేచిన వెంటనే గుర్తు చేసుకోవాల్సినటువంటి మహామనిషి. వారు చూపించినటువంటి మార్గాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నేను ఇప్పుడే అక్కడ ముంబైలో తెలుగు అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఉదయం వచ్చి అదేవిధంగా మనకి పర్యాటక కేంద్రంగా పిచ్చుకల్లంకని అభివృద్ధి చేయడానికి ఒబరాయి గ్రూప్ వాళ్ళు వస్తే వాళ్ళ కార్యక్రమాల్లో పాల్గొని, ఇక వేరే కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉండగా కూడా మదర్ తెరీసా గారి యొక్క విగ్రహాన్ని నమస్కరించుకుంటే ఆ స్ఫూర్తి అది నాకు లభిస్తుందనేటువంటి ఆలోచనతోటి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కలిసి భారతరత్న మదర్ తెరీసా గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి మాటని మీ అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
దయచేసి మెమోంటోస్ ఇలా తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.
మదర్ తెరీసా, మాతృమూర్తి మదర్ తెరీసా, సమానతకి స్ఫూర్తిరా ఆ తల్లి చేయూత, మచ్చలేని మల్లెరా మాననీయ ముల్లెరా, మచ్చలేని మల్లెరా మాననీయ ముల్లెరా, నవ్విన హాసి కానుకలుకే మహాతల్లిరా, మానవతకే మూర్తిరా.
జోహార్ మదర్ తెరీసా, జోహార్ మదర్ తెరీసా, జోహార్ మదర్ తెరీసా, జోహార్ మదర్ తెరీసా.
అమ్మదనం కమ్మదనం తల్లికి నీవమ్మ.
పంచాయతీరాజ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని అడిగి మనకి ఒక రమారమి పదకొండు పదకొండు కోట్ల రూపాయలు నిధుల్ని ఎన్ఆర్ఈజీఎస్ నుంచి మన నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. అందులో మీ గ్రామానికి ఇరవై లక్షల రూపాయలు కేటాయించాం. ప్రతిమా ఎమ్మెల్యేలు అందరికంటే ముందుగానే మనం మన నియోజకవర్గానికి తెచ్చుకోగలిగాం. ఇరవై లక్షలు కేటాయించాం. ఇక్కడ వేరే చోట్ల పెట్టారట. ఇది కూడా ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుతున్నారో దీన్ని త్వరలోనే, ఇవాళకి ఇవాళ కాకపోయినా ఒక పది పదిహేను రోజుల్లో నేను దీన్ని, నాకు ఆ ఎస్టిమేషను ఆ రిక్విజిషన్ ఇవ్వండి, తప్పనిసరిగా దీన్ని కూడా పెట్టి గ్రామ సభలో పెట్టారు కాబట్టి తీర్మానం చేశారు కదా గ్రామ సభలో. గ్రామ సభలో తీర్మానం ప్రకారం తప్పనిసరిగా వెంటనే ఉపయోగపడే చిన్నపిల్లలకి ఇబ్బంది కలుగుతుందని అంటున్నారు. సరే, ఏదైనా ముందు రోడ్డు వేసేయటం అనేటువంటి కార్యక్రమం చూద్దాం. దీన్ని చేయించి తర్వాత పార్కు అటువంటివి కూడా నెమ్మది నెమ్మదిగా చేద్దాం. ఏదైనప్పటికీ కూడా రోడ్లు డ్రైన్ల విషయాలకి టాప్ ప్రయారిటీ ఇచ్చి ఖచ్చితంగా గ్రామాల్లో లింక్ రోడ్లు ఏవైతే ఉన్నాయో, పంచాయతీ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తొందరలోనే ఒక్కొక్కటిగా పూర్తి చేస్తాననేటువంటి మాటను తెలియజేస్తూ తొందరలో ఈ కార్యక్రమాన్ని కూడా చేపడతాను.